హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కపిల తీర్థం పైన ఉన్నటువంటి హలాయుధ తీర్థంలో స్నానాలు ఆచరించి తరువాత శివలింగానికి అభిషేకం చేయడానికి మొత్తం పూజా సామాగ్రి అన్ని తీసుకునేసి మన ల్యాబ్ నుంచి బయలుదేరేసాను ఫ్రెండ్స్. చూడండి, మన ప్రయాణం ముందు చాలా అద్భుతంగా ఉంటుంది. Okay, bye.
Lab దగ్గర నుంచి బయలుదేరిన మన సభ్యులు చూడండి, అడవి మార్గంలోకి ప్రవేశించారు.
యో
ఒకరి వెనక ఒకరు నడుచుకుంటూ వెదురు చెట్లలో అలా ముందుకు సాగిపోతూ ఉంటే మనకు అడవి చాలా సమీపంలో చూడండి ఎన్ని జింకలు కనిపిస్తున్నాయి.
ఒక మందు ఉన్నాయి, అదో ఎన్ని ఉన్నాయి చూడు, ఎన్ని అయితే
తిరుపతికి అతి సమీపంలో చూడండి ఎన్ని జింకలు ఉన్నాయో. ఇక్కడ మనకు ఇవి ఇక్కడే దరిదాపుల్లోనే తిరుగుతూ ఉన్నట్టున్నాయి. చాలా ఎక్కువగా ఉన్నట్టున్నాయి. ఒక మంద ఒక దగ్గర దగ్గర ఒక వంద జింకల దాకా ఉన్నట్టున్నాయి చూడండి ఫ్రెండ్స్.
అట్లే ఇట్లా పోయి పైకి నేను అడిగి వేసి
చూడండి మొత్తం అవన్నీ ఇప్పుడు క్లియర్గా కనిపిస్తాయి మనకు. కొంచెం దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాను. అదో చూడండి ఎన్ని ఉన్నాయో, మొత్తం జింకలన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి. చూడండి పరిగెత్తుతూ ఎలా ఉన్నాయో అవి. ఇంక ఇక్కడ నుంచి మన ప్రయాణము మనం కపిల తీర్థం పైకి వెళ్ళడానికి చూడండి ఎంత స్లోప్గా ఉన్న ప్రదేశంలో మన మన ఫ్రెండ్స్ మొత్తం ఒకరి వెనక ఒకరు నడుచుకుంటూ పైకి వెళ్ళగలిగితేనే వెళ్తాం కాబట్టి చూడండి ఒకరి సహాయం మరొకరు చేసుకుంటూ పైదాకా వెళ్ళిపోయాము.
ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మనము హలాయుధ తీర్థానికి బయలుదేరాము. దారిలో ఉన్నాం చూడండి. లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మా సభ్యులంతా వచ్చి అలిసి సొలసి కూర్చున్నారు. ఇట్లే స్వామి చూడండి, మనము ఇప్పుడు పైకి ఎక్కుతా ఉన్నాము. చాలా అద్భుతమైనటువంటి తీర్థంకు ఇప్పుడు బయలుదేరాము మనము. మన సభ్యులంతా వెనగా ఉండి
తిరుమల రెడ్డికి అందరూ.
ఈరోజు కార్తీక మాసంలో హలాయుధ తీర్థానికి స్నానాలు చేయడానికి మన బ్యాచ్తో పాటు వచ్చాము చూడండి. చాలా దగ్గరలో ఉన్నాము హలాయుధ తీర్థానికి. చూపిస్తాను ఒక వన్ మినిట్లో ఒక అద్భుతమైన వాటర్ ఫాల్ని కూడా, చాలా రెండు వందల మీటర్ల ఎత్తు నుంచి దూకే ఈ వాటర్ ఫాల్ని చూపిస్తాను చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది.
మనము ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము హలాయుధ తీర్థానికి. చూడండి, మొత్తం అడవిలో ప్రయాణం ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూడండి, మనం ఆల్మోస్ట్ హలాయుధ వాటర్ ఫాల్ సౌండ్ కూడా స్టార్ట్ అయిపోయింది. చాలా అద్భుతంగా వినిపిస్తున్నది. చూడండి, హలాయుధ తీర్థం వ్యూ చూడండి ఎలా ఉన్నదో, చాలా సూపర్గా ఉంటుంది.
చాలా అద్భుతమైన వాటర్ ఫాల్ చూడండి ఫ్రెండ్స్. ఇది కార్తీక దీపం దాని కింద నుంచి దూకే మూడు వందల అడుగుల జలపాతం ఇది. చూడండి వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది. తిరుపతి మొత్తం కనిపిస్తున్నది ఈ వ్యూలో చూడండి, మొత్తం మనకు తిరుపతి కంప్లీట్ గా కనిపిస్తున్నది. ఓకే,
మనము చూడండి ఇప్పుడు హలాయుధ తీర్థానికి దగ్గరలో వచ్చేసాము. చాలా అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడికి మేము చాలా సార్లు వచ్చాము. ఇప్పుడు చూడండి, మీకు హలాయుధ తీర్థానికి దిగాలంటే కొద్దిగా ఇక్కడ చాలా కొంచెం జాగ్రత్తగా దిగాలి, లేకపోతే జారుతారు. చూడండి, ఈ హలాయుధ తీర్థానికి వెళ్ళాలంటే ఇక్కడ ఇలాగా కొంచెం అటు ఇటుగా ఉంటుంది. అన్నీ వేర్ల సహాయంతో, చెట్ల సహాయంతో మాత్రమే పైకి ఎక్కగలుగుతాము, దిగగలుగుతాము. మీకు ఇప్పుడు చూడండి వాటర్ ఫాల్ కనిపిస్తూ ఉన్నది, చాలా సూపర్గా ఉంటుంది ఈ హలాయుధ తీర్థము. మనము దగ్గరకు వచ్చేసాము చూడండి. ఇక్కడ చూడండి, హలాయుధ తీర్థానికి వస్తుంటే చాలా పెద్ద పుట్టగొడుగులు కనపడ్డాయి. ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి, కానీ ఇవి విషపూరితమైనటువంటివి. ఇవి ఇక్కడ చూడండి, అక్కడ కూడా చాలా పెద్దగా ఉన్నది. ఇది చూడండి, హలాయుధ తీర్థానికి వచ్చేసాము. అద్భుతమైనటువంటి లొకేషన్ కలిగినటువంటి తిరుపతికి అతి సమీపంలో ఉన్న అతి పెద్ద జలపాతం ఇది. చూడండి ఎంత పెద్దగా ఉన్నదో వాటర్ ఫాల్ ఇది. ఇప్పుడు ఈ వాటర్ ఫాల్లోనే మేము పుణ్యతీర్థ స్నానాలు కూడా ఆచరించి తరువాత శివుడికి అభిషేకం మొత్తం అవన్నీ కార్యక్రమాలు పూర్తి చేయాలని ఇక్కడికి వచ్చాం. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో ఈ వాటర్ ఫాల్. చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైనటువంటి ఈ వాటర్ ఫాల్ని మనం చూడడానికి వచ్చాము. మన హరి మరియు మన అయ్యప్ప స్వామి, మధు స్వామి, మన నవీన్ అన్న ప్లస్ మా ఒక పది మంది సభ్యులతో కలిసి ఇలాగ సరదాగా వచ్చి ఇక్కడ పుణ్యతీర్థ స్నానాలు ఆచరించి తరువాత విష్ణువు ఇదే శివలింగానికి అభిషేక కార్యక్రమాలు కూడా ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటాయి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మా ఫ్రెండ్స్ తో కలిసి ఎంత పెద్ద అద్భుతమైన తిరుపతిలో అతి సమీపంలో ఉన్న మూడు వందల అడుగులటువంటి చూడండి హలాయుధ తీర్థం, చాలా పరమ పవిత్రమైనటువంటి ఈ పుణ్యతీర్థానికి ఈ రోజు రావడం జరిగింది. చూడండి, మొన్న కురిసిన వర్షాలకు ఇంకా జలపాతము ఉధృతంగానే వస్తున్నాయి వాటరు. చూడండి, మొత్తం మా ఫ్రెండ్స్ తో వచ్చాము. ఇప్పుడు పుణ్యతీర్థ స్నానాలు ఆచరించడానికి అందరూ సిద్ధమవుతున్నారు. అయ్యేటప్పుడు మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Okay bye. చూడండి ఫ్రెండ్స్, మూడు వందల మీటర్లు కాదు కానీ అడుగులు, అంత ఎత్తు నుంచి నీళ్లు చూడండి. ఈ వర్షాకాలంలో ఈ టైంలో ఒక రెండు నెలలు మాత్రమే ఉండే జలపాతం ఇది. తిరుపతిలో చాలా అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్ ఇది, చాలా అద్భుతంగా ఉంటది. మా ఫ్రెండ్స్ తో పాటు ఈ రోజు వచ్చాము. Okay bye.
ఒక చిన్న స్మాల్.
గోవిందా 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 గోవిందా.
తస్య స్థిరాం రథగజేంద్రతురంగ.